అందరికీ నమస్కారం. డాక్టర్ శాస్త్రుల రఘుపతి శర్మ గారి వర్ణనలకు నాగలం. రామయ్య, సీతమ్మ, లక్ష్మయ్య, హన్మయ్య పై పదాలను ఉపయోగిస్తూ శ్రీకృష్ణ రాయబార ఘట్టాన్ని మత్తేభంలో వర్ణన. మదిలో యోచన చేసి ఎట్లు బలరామయ్యానుజుండుంతగన్ సదసత్వేచనలేని అంధ నృపతిన్ సన్మార్గముంగాంచ నెమ్మది యోచింపు మటంచు పల్కెనట లక్ష్మయ్యాది హన్మయ్యలున్ సదయుల్ చేసిన అట్టి బోధనలనెదన్ చంద్రాస్య సీతమ్మాయున్. రెండవ పద్యం. ద్రౌపది, సావిత్రి, గాంధారి, కుంతి పై పదాలను ఉపయోగిస్తూ శార్దూలంలో రామాయణంలోని ఏదైనా ఒక ఘట్టాన్ని గురించి వర్ణన. సావిత్రీనుత సచ్చరిత్రముల నిచ్చంజెప్పు కొంచున్మదిన్ ప్రావీణ్యమ్మున జానకీ సతియు నారాముండు యోచించిరౌ భావిన్ ద్రౌపది కుంతిదేవియును సంభావింపగా కష్టముల్ తావుల్ దప్పెదరేమో ఎంచగన్ గాంధారీ సుతుల్ జేయగా.